మన కష్టాలు ముగిసే ముందు దేవుడు పంపే తొమ్మిది సంకేతాలు ఇవే. జాగ్రత్తగా గమనించండి. మన జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక పూట సంతోషంగా ఉంటే మరో పూట బాధగా ఉంటుంది. కొన్ని రోజులంతా సాఫీగా సాగిపోతున్నట్లు అనిపిస్తుంది. కానీ కొన్నిసార్లు అంతులేని కష్టాలు, సమస్యలు మనల్ని చుట్టుముట్టి ఇక నా జీవితం ఇంతేనా అనిపిస్తుంది. మనసుకు ప్రశాంతత ఉండదు. భవిష్యత్తు మీద భయం వేస్తుంది. అయితే ఒకటి గుర్తుంచుకోండి, రాత్రి ఎంత చీకటిగా ఉన్నా ఉదయం సూర్యుడు రావడం ఎంత నిజమో మన జీవితంలో కష్టాలు కూడా ఎప్పటికీ ఉండవు. వాటి తర్వాత నుంచి మంచి రోజులు రావడం కూడా అంతే నిజం. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఆదుకోవడానికి ఎవరూ లేరని మనం అనుకుంటాం. కానీ ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు. మన కష్టాలు తీరే సమయం వచ్చినప్పుడు, మన జీవితం ఒక మంచి మలుపు తీసుకోబోతున్నప్పుడు ఆ దేవుడు మనకు కొన్ని సూచనలు లేదా గుర్తులు పంపుతాడు. వాటిని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే మన జీవితంలో ఒక కొత్త అద్భుతమైన అధ్యాయం మొదలు కాబోతుందని మనకు తెలుస్తుంది. ఆ దేవుడు పంపే ఆ ముఖ్యమైన సంకేతాలు ఏమిటో వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దేవుడు పంపే తొమ్మిది ముఖ్యమైన సంకేతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త అవకాశాలు మీ తలుపు తట్టడం. మీరు అసలు ఊహించని దారుల నుండి మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఉదాహరణకు, మీరు చాలా కాలంగా ఒక ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు. అయినా ఎక్కడా సరైన ఉద్యోగం దొరకనప్పుడు ఎప్పుడో పాత స్నేహితుడు ఒకసారి అకస్మాత్తుగా ఫోన్ చేసి మా ఆఫీసులో ఖాళీ ఉంది వస్తావా అని అడగవచ్చు. లేదా మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుంటున్నప్పుడు దానికి డబ్బు ఎలా సమకూర్చాలో తెలియక సతమతమవుతుంటే అనుకోకుండా బ్యాంకు నుండి ఫోన్ వచ్చి మీకు లోన్ ఆఫర్ ఉందని చెప్పవచ్చు. కొన్నిసార్లు మీరు బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు పక్కన కూర్చున్న వ్యక్తితో మాటామంతి కలుపుతారు. వారి ద్వారా మీకు ఒక మంచి బిజినెస్ ఐడియా రావచ్చు. ఇలా మీరు అసలు అనుకోని వ్యక్తులు, ఊహించని పరిస్థితుల రూపంలో మీకు అవకాశాలు ఎదురవుతాయి. ఇది కేవలం తాత్కాలికంగా జరిగింది అనుకోకండి. మీ ప్రార్థనలను దేవుడు విని సరైన సమయంలో సరైన వ్యక్తుల రూపంలో మీకు సహాయం పంపుతున్నాడని అర్థం చేసుకోండి. ఒంటరిగా ఉండాలని ఎక్కువగా అనిపించడం. ఇంతకాలం నలుగురితో కలిసి ఉండటానికి, పార్టీలకు, ఫంక్షన్లకు వెళ్ళడానికి ఇష్టపడిన మీకు ఉన్నట్టుండి ఒంటరిగా గడపాలని అనిపిస్తుంది. బయట ప్రపంచంలోని గోల కన్నా ప్రశాంతంగా ఒక్కరే కూర్చోవడం మీకు నచ్చుతుంది. చాలామంది ఇలా ఒంటరిగా ఉండటాన్ని చూసి డిప్రెషన్లోకి వెళ్తున్నారేమో అని భయపడతారు. కానీ అది నిజం కాదు. ఇది దేవుడు మీకు మీతో మీరు మాట్లాడుకోవడానికి ఇస్తున్న ఒక బహుమతి లాంటిది. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే మనకు మంచి ఆలోచనలు వస్తాయి. మన జీవితంలో ఏం తప్పులు చేసాం, వాటిని ఎలా సరిదిద్దుకోవాలి, భవిష్యత్తులో ఏం చేయాలి అనే విషయాలపై స్పష్టత వస్తుంది. ఆ ఒంటరి సమయంలోనే మీ మనసు లోపల నుంచి వచ్చే మాటలు మీకు స్పష్టంగా వినిపిస్తుంది. రాబోయే మంచి మార్పులకు మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవడానికి భగవంతుడు ఈ సమయాన్ని మీకు ఇస్తున్నాడు అని మీరు అర్థం చేసుకోవాలి. మీరు అనుకున్న వెంటనే జరగటం. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మీరు మనసులో ఏదైనా ఒకటి బలంగా కోరుకుంటే అది వెంటనే జరిగిపోతుంది. ఉదాహరణకు, చాలా రోజులుగా కలవని ఒక స్నేహితుడిని కలవాలని మీరు ఉదయం అనుకుంటే సాయంత్రానికల్లా ఆ స్నేహితుడు మీకు ఎక్కడో బజారులో అనుకోకుండా కనిపించవచ్చు.
లేదా ఏదైనా ఒక పని అవ్వడానికి డబ్బు అవసరం అనుకున్నప్పుడు ఎక్కడి నుంచో మీకు రావాల్సిన పాత బాకీ ఒకటి చేతికి రావచ్చు. అరే, ఇది కావాలనుకున్నాను, వెంటనే జరిగిందే అని మీకు అనిపిస్తుంది. దీన్నే సంకల్ప బలం అంటారు. అంటే మన మనసులో బలంగా కోరుకునే శక్తి. మీ ఆలోచనలకు అంత శక్తి వస్తుందంటే దేవుడు ఆశీస్సులు మీకు తోడుగా ఉన్నాయని, మీ ఆలోచన ద్వారానే మీ భవిష్యత్తును మీరే మార్చుకోబోతున్నారని ఆ దేవుడు మీకు గుర్తు చేస్తున్నాడు. పాత స్నేహాలు, అలవాట్లు దూరం కావడం. ఇప్పటి వరకు మీరు ఎవరినైతే వీళ్ళు లేకపోతే నా జీవితం లేదు అనుకున్నారో అలాంటి స్నేహితులు లేదా బంధువులు మెల్లగా మీకు దూరం కావడం మొదలవుతుంది. కొన్నిసార్లు వారితో చిన్న చిన్న గొడవలు రావచ్చు, లేదా కారణం లేకుండానే మాటలు తగ్గిపోవచ్చు. అలాగే మీకు ఉన్న కొన్ని చెడు అలవాట్లు, అనవసరంగా డబ్బు ఖర్చు చేయడం, సమయాన్ని వృధా చేయడం వంటివి మీ అంతటా మీరే మానేయాలని గట్టిగా నిర్ణయించుకుంటారు. ఇలా జరుగుతున్నప్పుడు అయ్యో నా వాళ్ళందరూ నాకు దూరం అవుతున్నారు అని బాధపడకండి. మీ జీవితంలో కొత్త మంచి వ్యక్తులను, మంచి అలవాట్లను తీసుకురావడానికి దేవుడు పాత వాటిని, మీకు అవసరం లేని వాటిని తొలగిస్తున్నాడని అర్థం చేసుకోండి. ఒక పంట పండాలంటే ముందు పొలంలో ఉన్న కలుపు మొక్కలను తీసేయాలి కదా, ఇది కూడా అలాంటిదే. మీలో సహనం, ప్రశాంతత పెరగటం. గతంలో ఎవరినైనా మిమ్మల్ని ఒక మాట అంటే చాలు, వెంటనే కోపం వచ్చేసేది. గంటల తరబడి దాని గురించి ఆలోచించి బాధపడేవారు. కానీ ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని విమర్శించినా, తిట్టినా వాటిని మీరు పెద్దగా పట్టించుకోరు. ఎవరో ఏదో అంటే నాకేంటి అనే ఒక ప్రశాంతమైన స్థితి మీకు వస్తుంది. చిన్న చిన్న సమస్యలకు కూడా కంగారు పడిపోయే మీరు ఇప్పుడు ఎంత పెద్ద కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ఇది మీలో వస్తున్న ఒక అద్భుతమైన మార్పు. మీ మనసు మీ వెంట వినడం మొదలుపెట్టిందని, దేవుడు మిమ్మల్ని మానసికంగా చాలా బలవంతుడుగా మారుస్తున్నాడని చెప్పడానికి ఇదే గుర్తు. కారణం లేకుండానే సంతోషంగా అనిపించడం. మీ సమస్యలు ఇంకా పూర్తిగా తీరకపోయినా మీ అప్పులు ఇంకా ఉండవచ్చు, లేదా అనారోగ్యం ఇంకా మిమ్మల్ని బాధిస్తూ ఉండవచ్చు. అయినా సరే మీలో ఒక తెలియని సంతోషం, ఆనందం కలుగుతాయి. ఎందుకు ఇంత హాయిగా ఉంది అని మీకే అర్థం కాదు. మీ మనసు ఎంత తేలికగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది మీ జీవితంలో చీకటి రోజులు ముగిసిపోయి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పే ఒక స్పష్టమైన సంకేతం. భగవంతుడు మీకు ముందుగానే ఆ సంతోషాన్ని మీకు అందిస్తున్నాడని అర్థం. కొత్త ఆలోచనలు, కొత్త దారులు వెతకడం. ఇప్పటివరకు మీరు చేస్తున్న ఉద్యోగం లేదా వ్యాపారంతో మీరు సంతృప్తిగా ఉండలేరు. నా జీవితం దేనికి పరిమితం కాదు, నేను ఇంకా ఏదో గొప్పది సాధించాలి అనే ఆలోచన మీలో బలంగా కలుగుతుంది. మీకు ఇష్టం లేని దారుల్లో ఇన్నాళ్ళు ప్రయాణించానని, ఇకనైనా మీకు నచ్చిన దారిలో వెళ్ళాలని మీ మనసుకు గట్టిగా చెప్తుంది. ఇది కేవలం మీ ఊహ కాదు, మీ జీవితానికి ఒక గొప్ప పరమార్థం ఉందని, దానిని మీరు చేరుకోవాలని దేవుడు మీకు ఇస్తున్న పిలుపు. మీ కలలను నిజం చేసుకునే సమయం వచ్చిందని చెప్పే సూచన ఇది. కష్టాలు మిమ్మల్ని మరింత బలవంతులుగా మారుస్తాయి. కొన్నిసార్లు మంచి జరగటానికి ముందు మనకు మరిన్ని కష్టాలు ఎదురవుతాయి. ఉన్నపళంగా ఉద్యోగం పోవడం, వ్యాపారంలో నష్టం రావడం లేదా ఆరోగ్య సమస్యలు రావడం జరగవచ్చు. ఇది చూసి దేవుడా ఇంక నన్ను ఎందుకు పరీక్షిస్తున్నావు అని నిరాశపడకండి. బంగారం స్వచ్ఛంగా మారాలంటే దానిని నిప్పులో కాల్చాలి. అలాగే దేవుడు మిమ్మల్ని మరింత బలవంతులుగా, ధైర్యవంతులుగా మార్చడానికే ఈ పరీక్షలను పెడతాడు. ఈ కష్టాలను దాటిన తర్వాత మీరు ఒక కొత్త శక్తివంతమైన మనిషిగా బయటకు వస్తారు. మీ నమ్మకమే మీ జీవితాన్ని మార్చడం అన్నిటికన్నా ముఖ్యమైన సంకేతం ఇది.
మీ మీద మీకు, ఆ దేవుడి మీద మీకు నమ్మకం పెరుగుతుంది. ఏది జరిగినా నా మంచికే జరుగుతుంది, ఆ దేవుడు నన్ను కాపాడుతాడు అనే ధైర్యం మీలో వస్తుంది. ఈ నమ్మకమే మీ పెద్ద ఆయుధం. మీరు మీ మీద, దేవుడి మీద పూర్తి నమ్మకం ఉంచినప్పుడు అద్భుతాలు జరగడం మొదలవుతాయి. అందుకే దేవుడా, నేను భయపడను, నా జీవితంలో రాబోయే మంచి మార్పును స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని బలంగా అనుకోండి. అఫర్మేషన్స్ మీ కోరికలను నిజం చేసే శక్తివంతమైన మాటల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అఫర్మేషన్ అంటే ఏం లేదు, మనకు ఏం కావాలో అది మనకు ఇప్పటికే వచ్చేసినట్లుగా దేవుడికి కృతజ్ఞతలు చెబుతూ పదే పదే చెప్పుకోవడం. ఇది ఒక పాజిటివ్ మాట. ఉదాహరణకు మీకు ఉద్యోగం కావాలంటే నాకు ఉద్యోగం వస్తుంది అని కాకుండా నాకు మంచి జీతంతో అద్భుతమైన ఉద్యోగం వచ్చినందుకు దేవుడికి చాలా కృతజ్ఞతలు అని చెప్పుకోవాలి. అఫర్మేషన్స్ ఎలా చెప్పుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. జరిగిపోయినట్లు చెప్పాలి. నా ఆరోగ్యం బాగుంది, నేను నా సొంత ఇంట్లో సంతోషంగా ఉన్నాను అని చెప్పాలి. చెడు మాటలు వాడొద్దు. నాకు అప్పులు తీరిపోవాలి అని కాకుండా నేను ఆర్థికంగా చాలా స్వేచ్ఛగా సంతోషంగా ఉన్నాను అని చెప్పాలి. మీ ఫీలింగ్ కూడా చెప్పాలి. నాకు నచ్చిన కారు కొనుక్కున్నందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను అని మీ సంతోషాన్ని కూడా ఈ మాటల్లో చేర్చాలి. స్పష్టంగా ఉండాలి. నాకు డబ్బు కావాలని కాకుండా నా వ్యాపారం ద్వారా నేను ప్రతి నెల లక్ష రూపాయలు సంపాదిస్తున్నందుకు దేవుడికి thanks అని స్పష్టంగా చెప్పాలి. ఈ అఫర్మేషన్స్ ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే, రాత్రి పడుకునే ముందు ఒక పుస్తకంలో రాసుకోండి లేదా మనసులో పదే పదే అనుకోండి. దీంతోపాటు మీ వంతు ప్రయత్నం మీరు చేయాలి. కేవలం అనుకుంటే సరిపోదు, దానికోసం కష్టపడాలి. నమ్మకంతో పాటు మీ కృషి కూడా కలిసినప్పుడు దేవుడి ఆశీస్సులతో మీరు కోరుకున్నది ఏదైనా సరే అది తప్పకుండా జరిగి తీరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.